రైతు సోదరులకు నమస్కారం. Welcome to DBS farmer channel. ఈరోజు మనం Corteve company వాళ్ళ ఈ గెలిలియో సెన్సా ఫంగిసైడ్ గురించి తెలుసుకుందాం. ఈ గెలిలియో సెన్సాలో చూసుకున్నట్లయితే మనకి రెండు రకాల కెమికల్ కాంబినేషన్స్, రెండు మిశ్రమ రకాల కెమికల్ కాంబినేషన్స్ కలిగి ఉంటుంది. ఒకటి పికాక్సిస్ట్రోబిన్, ఇంకొకటి ట్రైసైక్లోజోల్. ఈ గెలిలియో సెన్సా అనేది మనకి సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. అయితే ఇది గెలిలియో సెన్సా మనం పంటపై పిచికారీ చేసినప్పుడు ఇది ఒక ప్రివెంటివ్ మరియు క్యూరేటివ్ లాగా పనిచేస్తుంది. అంటే మన పంటపై పిచికారీ చేసినప్పుడు తెగులు రాకముందు అయితే ఒక రక్షణగా, తెగులు వచ్చాక నివారణకారకమైన శిలీంద్రనాశినిగా పనిచేస్తుంది. తెగులు రాకముందు అది రాకుండా అరికడుతుంది, తెగులు ఒకవేళ వస్తే దాన్ని కూడా నివారిస్తుంది. అయితే ఈ శిలీంద్రనాశిని ఎప్పుడైతే మనం పంటపై పిచికారీ చేస్తామో అప్పుడు మనకు పంటపై శిలీంధ్రాన్ని కలగజేసే ఏవైతే శిలీంద్ర బీజాలు ఉంటాయో అవి వృద్ధి చెందకుండా చేస్తుంది. అంటే ఏవైతే మన తెగులు కారకం చేసే శిలీంద్ర బీజాలు ఉంటాయో అవి వృద్ధి చెందకుండా చేయడానికి మన ఈ గెలిలియో సెన్సాలో ఉండే ట్రైసైక్లోజోల్ అనేది వాటి డెవలప్మెంట్ నిరోధిస్తూ ఉంటుంది. ఇలా నిరోధించడం వల్ల మన పొలంలో వచ్చేటటువంటి ఏవైతే తెగులు ఉన్నాయో వాటి యొక్క శిలీంద్ర బీజాలు అనేవి ఇంకొక పంటపై స్ప్రెడ్ కాకుండా నివారిస్తుంది. అదే కాకుండా మన పొలంలో వచ్చినటువంటి ఈ శిలీంద్ర బీజాలు వాటి వృద్ధిని అరికడుతూ ఉంటుంది. తద్వారా ఆ తెగులు అనేది కొంతవరకు చాలా వరకు నివారణ అనేది జరుగుతుంది. అయితే ఈ గెలిలియో సెన్సా అనేది మనకి సిస్టమిక్ ఫంగిసైడ్గా చెప్పుకోవచ్చు. అంటే ఇది మన పంటపై పిచికారీ చేసినప్పుడు ఎప్పుడైతే మన పంటపై పిచికారీ చేస్తామో అది మొక్క అన్ని భాగాలకు కూడా ఈ మందు ప్రభావం అనేది మొత్తం వ్యాపిస్తుంది. తద్వారా ఎప్పుడైతే మన పంటపై శిలీంధ్రం అటాక్ చేస్తుందో లేదంటే వచ్చిందో అప్పుడు ఆ మందు ప్రభావం అంతా కూడా ఆ శిలీంధ్ర బీజాలపై ఉండి వాటిని వృద్ధి చెందకుండా ఆ తెగులని అరికడుతుంది. అదేవిధంగా ఈ గెలిలియో సెన్సా అనేది ట్రాన్స్లామినర్ మూవ్మెంట్ కలిగి ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే మన ఆకు ఏదైతే మొక్క ఆకులపై పిచికారీ చేయడం జరుగుతుందో అప్పుడు ఈ ఫంగిసైడ్ యొక్క ప్రభావం ఆకు అడుగు భాగాన వరకు చేరుతుంది. అంటే మనం ఆకు పై భాగాన్ని ఎప్పుడైతే పిచికారీ చేస్తామో ఆ పై భాగా నుండి ఆకు అడుగు భాగాన వరకు అంటే ఆకు అంతా కూడా ఈ ఫంగిసైడ్ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. తద్వారా మన ఆకులపై కానివ్వండి, మొక్క భాగాలపై కానివ్వండి, ఏదైతే ఈ శిలీంధ్రం ఆశిస్తుందో దానిని సమర్థవంతంగా అరికడుతుంది. అయితే ఈ గెలిలియో సెన్సర్ మరి ఏ ఏ పంటలపై ఉపయోగించాలి అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది వరి పైరు మరియు మిరప పంటలపైన సమర్థవంతంగా పనిచేస్తుంది. మరి ఏ ఏ తెగులుపై పనిచేస్తుంది అంటే వరిలో అధికంగా ఆశించే అధిక దిగుబడులను తగ్గించేటటువంటి అగ్గి తెగులు ఏదైతే మనకి ఇది 3 దశలలో వస్తుందో, మనకి నర్సరీ స్టేజ్లో వచ్చి, లేదంటే పిలక దశలో వస్తుంది, లేదంటే మొక్క మన వెన్నులు బయటికి వచ్చే దశలో ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. అటువంటి తెగులని సమర్థవంతంగా ఈ గెలిలియో సెన్సా అనేది అరికడుతుంది. అంతేకాకుండా మనకి మిరప పంటలో చూసుకున్నట్లయితే తేమ శాతం ఎక్కువగా ఉండే, అంటే వాతావరణ పరిస్థితుల్లో తేమ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చేటటువంటి బూడిద తెగులు, కాయకుళ్ళు, కొమ్మకుళ్ళు, మన ఆకులపై వచ్చేటువంటి మచ్చలను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది ఈ గెలిలియో సెన్సా. మరి దీనిని ఎంత మోతాదులో వాడుకోవాలి అంటే మనం ఎకరానికి తీసుకున్నట్లయితే 400 ml ఈ గెలిలియో సెన్సాని ఉపయోగించినవి వాటర్లో కలుపుకొని మన పంటపై పిచికారీ చేసుకున్నట్లయితే ఇది ఒక ప్రివెంటివ్ మరియు క్యూరేటివ్ ఫంగిసైడ్ లాగా మనకి మన పంటపై పనిచేస్తుంది. కాబట్టి ఈ గెలిలియో సెన్సా యొక్క ప్రాముఖ్యత రైతులందరూ కూడా తెలుసుకొని దీనిని మన వరి పంటలో మరియు మిరప పంటలో ఆశించేటటువంటి అగ్గి తెగులు కానివ్వండి, మిరపలో వచ్చేటటువంటి ఈ బూడిద తెగులు, కాయకుళ్ళు, కొమ్మకుళ్ళు, ఆకుమచ్చ తెగులని సమర్థవంతంగా నివారించుకోండి. రైతు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.